ప్రతి ఒక్కరిని సరైన సమయానికి గమ్యానికి చేరుస్తున్న డ్రైవర్ అన్నలందరికీ సలాం చేస్తూ ఆర్టీసీ డ్రైవర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. డ్రైవర్ అన్నలందరికీ నాదొకటే విజ్ఞప్తి, ఈ ప్రైవేట్ సంస్థలలో ఇక్కడ అక్కడ ఇక్కడ పనిచేసుకునే కంటే పదవ తరగతి ఉండి మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే అన్న డైరెక్ట్ ఆర్టీసీ ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవచ్చు. మీ పదవ తరగతిలో వచ్చినటువంటి మార్కులు, మీ డ్రైవింగ్ లైసెన్స్కు ఉన్నటువంటి ఎక్స్పీరియన్సు అండ్ ఒక టెస్ట్ పెడతారు, అది కూడా రిటర్న్ టెస్ట్, అది ఇది ఏముండదు, అంటే ప పరీక్షలు ఏముండదు, డ్రైవింగే మీ స్కిల్లే, మీరు ఎట్లా డ్రైవింగ్ నడుపుతారు, ఎట్లా చేస్తారు అని గేర్ వేసుడు and gear down, brake, parking ఇలాంటి చిన్న చిన్న టెస్టులు పెట్టి మార్కులు వేసి మీకు ఉద్యోగం ఇస్తారు. ఆర్టీసీలో పొందేటువంటి ఉద్యోగాలకు ఆరు వందల రూపాయలు పెట్టి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎన్నో ఖర్చు పెడుతున్నాం, ఎంతోమందికి పార్టీలు ఇస్తున్నాం. సో ఈ ఆరు వందలు పెద్ద ముచ్చటేం కాదనుకొని ఖచ్చితంగా అప్లై చేసుకోరన్నా, మీ అదృష్టం ఎట్లున్నదో, ఎవరికి ఎక్కడ రాసి పెట్టున్నదో. కాబట్టి ఆన్లైన్లో మీరే మీ మొబైల్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఎట్లా అప్లై చేసుకోవాలి, స్టెప్ బై స్టెప్ ఏమేమి అవసరం, ఏ సర్టిఫికెట్లు అవసరం, ఎక్కడ ఏ డాటా నింపాలి, ఎట్లా నింపాలి, అన్నీ క్షుణ్ణంగా హండ్రెడ్ పర్సెంట్ ఒక అప్లికేషన్ నేను చేస్తూ, ఏదో చూసుకుంటా ఇది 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 అని చెప్పకుండా నేను చేస్తూ ఒక అప్లికేషన్ నింపుతూ, ఒక అన్నది అప్లికేషన్ నింపుతూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా అన్న. ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి, కొద్దిగా లెంత్ ఉంటుంది, మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా కాబట్టి కొద్దిగా లెంత్ ఉంటుంది, ఒక హాఫ్ అన్ అవర్ వరకు. సో అంతా చూసి మీరు ఇంటి దగ్గరే ఉండి అప్లై చేసుకోవచ్చు అన్న. సో ఈ వివరాలన్నీ చూసి ఆన్లైన్లో అప్లై చేసుకుంటారని, ఖచ్చితంగా మీ అదృష్టాన్ని అండ్ మీ టాలెంట్ను పరీక్షించుకుంటారని అనుకుంటున్నా. ఇక ఈ సెలెక్షన్ ఎట్లా జరుగుతుంది, మార్కులు ఎట్లా ఎత్తారు, సెలెక్షన్ ఎట్లా చేస్తారు, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలలో వెంటనే వెంటనే నేను మీకు తెలియజేస్తా. ఎస్ఎస్సి మార్కులు ఎంత వస్తే జాబ్ వస్తుంది, మీ డ్రైవింగ్ లైసెన్స్ ఎట్లుంటే జాబ్ వస్తుంది, శ్రామికులకు కూడా మీ ఐటీఐ ఎట్లుంటే జాబ్ వస్తుంది, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలలో తెలియజేస్తా. ఇక ఆలస్యం చేయకుండా డైరెక్ట్ వీడియోలోకి వెళ్దాం, అప్లికేషన్ చేసేటువంటి ప్రాసెస్ అంతా చూద్దాం. ఇది అఫీషియల్ వెబ్సైట్ అండి. లెఫ్ట్ సైడ్లో రెండో దాంట్లో ఇక్కడ డ్రైవర్ శ్రామిక్ దాంట్లో లాస్ట్ ఆన్లైన్ అని ఉంది చూసిరా, అప్లై ఆన్లైన్ అని. అప్లై ఆన్లైన్ పైన క్లిక్ చేయాలి. ఈ అప్లై ఆన్లైన్ పైన క్లిక్ చేయగానే మనకి ఇంకో విండో ఓపెన్ అవుతుంది. సో ఇందులో ఏంటంటే మీరు ఇప్పటికే నమోదు చేసుకున్నారా అని అడుగుతుంది. ఒకటి బ్లూ కలరు, ఒకటి green colour. Green colour yes, blue colour no. కొత్త వాళ్ళు అయితే నో అని క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఫస్ట్. సో రిజిస్టర్ అయ్యి ఉంటే ఎస్ పైన క్లిక్ చేయాలి. నేను రిజిస్ట్రేషన్ చేసుకోలేదు కాబట్టి నో పైన క్లిక్ చేస్తా. నో పైన క్లిక్ చేసి కొత్తగా రిజిస్ట్రేషన్ చేస్తా. సో ఫస్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ అభ్యర్థి పేరు ఎంటర్ చేయమంటుంది. సో పేరు మాత్రమే ఎంటర్ చేయండి. ఎస్ఎస్సి మెమో ప్రకారము నేను సర్నేమ్ తోటి ఎంటర్ చేసినా కానీ సర్నేమ్ ఎంటర్ చేయకూరి, కేవలం పేరు మాత్రమే ఎంటర్ చేయండి. దాని తర్వాత పుట్టిన తేదీ, ఈ పేరు కానీ పుట్టిన తేదీ కానీ ఎస్ఎస్సి మెమోలో ఎట్లుంటే అట్లా, మీ టెన్త్ క్లాస్ మెమోలో ఎట్లుంటే అట్లా ముందుగా ఇక్కడ సంవత్సరం సెలెక్ట్ చేసుకోవాలి ఈ విధంగా. దాని తర్వాత ఇలా మంత్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత మీరు తెలంగాణ రాష్ట్ర అభ్యర్థియా అని అడుగుతుంది. తెలంగాణకు స్థానికమైతే ఎస్ అని, లేదంటే ఏపీ వాళ్ళైతే నో అని పెట్టి అప్లై చేసుకోండి. సో ఇక్కడ కులం అడుగుతుంది, మీ యొక్క క్యాస్ట్ ఏంటి అని చెప్పేసి మీ క్యాస్ట్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా కులం బీసీడి, సో బీసీడి అని సెలెక్ట్ చేసుకుంటున్నా. లింగం మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ సెలెక్ట్ చేయండి. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసేటప్పుడు అన్ని కమ్యూనికేషన్లు ఈ మొబైల్ నెంబర్కి మాత్రమే ఉంటాయని చెప్పేసి మనకు డైరెక్ట్గా చెప్తున్నారు. అంటే మన ఓటీపీలు అన్నీ కూడా దీనికే వస్తాయి కాబట్టి మొబైల్ నెంబర్ వ్యాలిడ్ ఉంచుకోండి. ప్రతిసారి ఇప్పుడు మీరు అప్లికేషన్ చేసేటువంటి టైంలోనే ఒక పది పదిహేను ఓటీపీలు వస్తాయి మీకు. సో మీ మొబైల్ నెంబర్ ఉంచుకోండి and me mail I D valid mail I D, మీకు పాస్వర్డ్ తెలిసి ఉన్నటువంటి మెయిల్ ఐడిని మాత్రమే ఎంటర్ చేయండి. సో నా మొబైల్ నెంబర్ని నా మెయిల్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ కింద సబ్మిట్ అని సమర్పించు అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తున్నా. దీనిపైన క్లిక్ చేయగానే మన డీటెయిల్స్ మళ్ళొక్కసారి చూపిస్తుంది. అవన్నింటికి ఓకే అని చెప్పేసి I confirm that above details entered by me అని ఉంటుంది. సో ఒకటికి రెండు సార్లు అన్నీ చూసుకోండి. అన్నీ చూసుకున్న తర్వాత టిక్ మార్క్ కొట్టి కన్ఫర్మ్ గెట్ ఓటీపీ అని క్లిక్ చేయాలి. సో మళ్ళొక్కసారి ప్రతిసారి ఇక్కడ మనకు మళ్ళీ డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది, ఎస్ఆర్ నో అని. సో ఓకే కొడితేనే నెక్స్ట్ విండోలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇట్లా నెక్స్ట్ విండోలోకి వచ్చి ఓటీపీ అడుగుతుంది. మనం మన మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీని ఈ విధంగా ఎంటర్ చేయాలి. ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత మనకు ఒక పాస్వర్డ్ మన మొబైల్ నెంబర్ ఐడిగా ఉంటుంది. మనం లాగిన్ అవ్వడానికి ఒక పాస్వర్డ్ ఇక్కడ సజెస్ట్ చేస్తుంది. సో మీరు దీన్నే ఉంచుకుంటా అంటే దీన్ని ఇట్లనే గుర్తుపెట్టుకోవచ్చు, రాసుకోవచ్చు, పవర్ఫుల్ ఉంటుంది. అబ్బో నాకు ఇవన్నీ గుర్తుండదు, ఎంత గజిబిజి ఉన్నది అని అంటే చూజ్ your own అని ఇక్కడ కనిపిస్తుంది కదా. సో మీ ఓన్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవచ్చు. ఓన్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకునేటప్పుడు ఇక్కడ కింద ఇచ్చినట్టుగా ఉండాలి చూడండి. ఒక క్యాపిటల్ లెటర్ ఉండాలి, ఒక స్మ కనీసం ఒక స్మాల్ లెటర్ ఉండాలి, ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి అండ్ న్యూమరికల్ నంబర్స్ కూడా ఉండాలి. ఆ విధంగా మీరు అన్ని రకాలుగా పవర్ఫుల్గా ఉండేటువంటి పాస్వర్డ్ను ఇక్కడ రెడ్ మార్క్లు కనిపిస్తుంది కదా, పాస్వర్డ్లో కనీసం ఎనిమిది నుంచి గరిష్టంగా పదహారు అంకెలని. సో అట్లా ఉండేలాగా చూసుకొని ఎంటర్ క్యాప్చా అని ఉంది కదా, నైన్ క్యూ కేసిడబ్ల్యూ ఉన్నది ఉన్నట్టుగా ఈ క్యాప్చాను ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయండి. ప్రతిసారి ఈ విధంగా అడుగుతుంది. సో ఇక్కడ మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయినట్టుగా. ఇప్పుడు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయితే మళ్ళీ ఈ విధంగా కొత్తగా welcome అని వచ్చి మళ్ళీ లాగిన్ కావాలి. మీ మొబైల్ నెంబర్ ఆల్రెడీ మీరు ఇప్పుడు క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా కనిపిస్తుంది కదా, వికేఏఎన్ ఫోర్ ఈ విధంగా ఎంటర్ చేసి ఇక్కడ గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. సో మళ్ళీ ఓటీపీ వస్తుంది మీకు. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి, మీకు వచ్చినటువంటి ఓటీపీని. సో నాకు వచ్చినటువంటి ఓటీపీని నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నా. మొబైల్ నెంబర్కి వచ్చిందని nine two three three four three ఈ విధంగా ఎంటర్ చేసిన. అండ్ సైన్ ఇన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు నెక్స్ట్ విండోలోకి వస్తుంది ఫీ పేమెంట్ దగ్గరికి. మీరు మీ డీటెయిల్స్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి పైన, ఆ డీటెయిల్స్ అన్ని చూసుకొని మీరు అప్లికేషన్ ఫర్ the post డ్రైవర్కి అయితేనేమో ఒకటే, లేదు నేను శ్రామిక్ కూడా అప్లై చేస్తా అంటే రెండు, దీనికి ఆరు వందలు, దీనికి నాలుగు వందలు. చూడండి, ఆరు వందల పైన క్లిక్ చేస్తున్నాను అంటే నేను అప్లికేషన్ చేసే డ్రైవర్ పోస్ట్ కాబట్టి ఒకటి క్లిక్ చేస్తున్నా. లేదు మీరు దీన్ని కూడా యాడ్ చేసుకోవాలనుకుంటే, శ్రామిక్ కూడా యాడ్ చేసుకోవాలంటే ఈ విధంగా థౌజండ్ అవుతుంది. నాకు అవసరం లేదు శ్రామిక్ది. సో నేను డ్రైవర్ ఒక్కటే అప్లై చేస్తున్నా. సో ప్రొసీడ్ పైన క్లిక్ చేస్తున్నా. ప్రొసీడ్ పేమెంట్ క్లిక్ చేయగానే పేమెంట్ మెథడ్లోకి వస్తుంది. ఇక్కడ ఐదు ఆప్షన్లు ఉంటాయి. ఈ ఐదు ఆప్షన్లలో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే లాస్ట్లో కనిపిస్తుంది చూడండి, యూపీఐ అని. మనకు లాస్ట్లో ఉన్నదాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ క్యూఆర్ కోడ్ అని ఉంది కదా, సో ఇది దీనిపైన క్లిక్ చేయగానే మనకు ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. దీన్ని మన ఫోన్పే కానీ గూగుల్ పే కానీ దాంతో స్కాన్ చేయండి. మనం మార్కెట్ కట్టి పోయినప్పుడు స్కాన్ చేసి కడతాం కదా, సో స్కాన్ చేయగానే సిక్స్ హండ్రెడ్ డైరెక్ట్ తీసుకుంటుంది. మీ యూపీఐ పిన్ ఎంటర్ చేసేటతోటే ఈ పేమెంట్ అనేది ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు మనం. సో ఈ విధంగా పేమెంట్ అనేది నేను యూపీఐ ద్వారా క్లియర్ చేసిన. సో ఈ పేమెంట్ అయిపోయిన తర్వాత application continue fill the application అని చెప్పేసి వస్తుంది. ఈ పేమెంట్ను కూడా నేను ప్రింట్ తీసుకుంటున్నా. సో మీ దగ్గర ప్రింటర్ ఉంటే ప్రింట్ తీసుకుంటే, నా దగ్గర ప్రింటర్ లేదు అందుబాటులో కాబట్టి నేను సేవ్ చేసుకుంటున్నా. నా సిస్టంలో ఇది సేవ్ అయిపోతుంది. సో ప్రింట్ రిసిప్ట్ కూడా అవసరమే. తర్వాత కంటిన్యూ టు ఫిల్ అప్లికేషన్ పైన క్లిక్ చేస్తున్నా. తర్వాత అభ్యర్థి ఇంటి పేరు, ఇక్కడ చూడండి నేను ఫస్ట్ ఇంటి పేరుతో సహా నింపిన. సో ఇక్కడ నాకు డబల్ వచ్చింది కాబట్టి మీరు పేరు మాత్రమే నింపండి. అభ్యర్థి ఇంటి పేరు, అభ్యర్థి పేరు, సో ఇట్లా. అండ్ తండ్రి పేరు అయితే తండ్రి పేరు. ఫస్ట్ మీరు నేను ఇక్కడ నింపినట్టుగా నింపితే మీకు కూడా ఇట్లనే వస్తుంది. అందుకొరకే ఫస్ట్ ఏం చెప్పిన అంటే ఓన్లీ పేరే నింపండి, ఇంటి పేరు వద్దు అని అందుకే చెప్పిన నేను. ఇక్కడ ఫాదర్ నేమ్ దగ్గర ఎల్లయ్య అండ్ తల్లి పేరు దగ్గర గంగవ్వ. సో మదర్ నేమ్ దగ్గర నేను గంగవ్వని టైప్ చేస్తున్నా. తర్వాత లింగం, ఇవన్నీ కూడా వస్తాయి మనకు ఆల్రెడీ నింపినాం కాబట్టి. తర్వాత మీ కులం బీసీడీ అక్కడ ఎంటర్ చేసినాం. సో ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది కులం వివరాలు. ఇక్కడ కులం సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసేటప్పుడు చూడండి ఖచ్చితంగా పీడిఎఫ్ ఫార్మాట్లోనే ఉండాలి, వన్ ఎంబీ ఉండాలి. అన్నీ పీడిఎఫ్ ఫార్మాట్లోనే అడుగుతాడు. ఇక్కడ చూజ్ పైన క్లిక్ చేసి ఆ వన్ ఎంబీలో పీడిఎఫ్ ఫార్మాట్లో ఉన్నటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ను నేను ఇక్కడ అప్లోడ్ చేస్తున్నా. సో ఉపకులం అడుగుతుంది ఇక్కడ పక్కనే, అంటే ఈ క్యాస్ట్ను మళ్ళీ ఒకసారి ఇక్కడ కింద చూసుకోవచ్చు ఎట్లుంటుంది అని చెప్పేసి. సో ఇది ఒకసారి చెక్ చేసుకుంటే అప్లోడ్ అయిందా లేదా అని. అండ్ ఇక్కడ సబ్ క్యాస్ట్ ఉంటుంది. ఆ సబ్ క్యాస్ట్ పైన క్లిక్ చేసి అందులో ఉన్నటువంటి సబ్ క్యాస్ట్ కులం సర్టిఫికేట్ పైన ఉంటుంది. సో దాని ప్రకారం ఫస్ట్ లెటర్ను ఇట్లా కీబోర్డ్లో టచ్ చేస్తే వై అని టచ్ చేయగానే యాదవ గొల్ల అని వచ్చింది. సో క్రాస్ చెక్ చేసుకుని సెలెక్ట్ చేసుకోండి. దీని తర్వాత non creamy layer certificate, N C L certificate అంటారు. సో అది ఖచ్చితంగా ఉండాలి. ఉన్నదా లేదా, ఉంటే ఎస్ అని, లేకపోతే నో అని. ఎస్ అని పెట్టిన వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్ని ఈ విధంగా అప్లోడ్ చేయాలి. ఎన్సీఎల్ నా దగ్గర ఉంది, నేను అప్లోడ్ చేస్తున్నా. ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి, లేకపోతే రిజర్వేషన్ అనేది ఇవ్వకపోవచ్చు. అండ్ ఆ సర్టిఫికేట్ యొక్క జారీ చేసినటువంటి తేదీ దానిపైన ఉంటుంది, ఆ డేట్ వేయండి. ఎవరికైనా మాన్యువల్గా ఇస్తే కింద ఎంఆర్ఓ గారు సంతకం పెట్టినటువంటి డేట్ ఉంటుంది, ఆ డేట్ అయినా వేయవచ్చు. ఈ డేట్ వేసే ముందు ఇక్కడ ఫస్ట్ ఇయర్ను సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత మంత్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఆ విధంగా ఒకటికి రెండు సార్లు చూసుకొని ఇలా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ జాగ్రత్త గమనించినట్లయితే ఏప్రిల్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు లేదా ఆ తర్వాత పొందినటువంటి నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ని ఇక్కడ మేము పరిగణలోకి తీసుకుంటామని మనకు హైలైట్ చేసి ఇచ్చారు కాబట్టి ఈ టైంలో ఉండేటువంటిది మాత్రమే తీసుకోండి. సో ఇక పుట్టిన తేదీ సమాచారం అడిగిండు. ఈ పుట్టిన తేదీ ప్రకారం వయసు వచ్చింది. దాని తర్వాత ఈ పుట్టిన తేదీని ధృవీకరించేటువంటిది ఎస్ఎస్సి మెమో కాబట్టి ఎస్ఎస్సి మెమో. ఇక్కడ ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి వయస్సు ఎంత అనేది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. సో మనకు మినిమం ఏజ్ మ్యాక్సిమం ఏజ్ అనేది ఉంటుంది కాబట్టి అట్లా ఇక నేను ఎస్ఎస్సి మెమోని ఈ విధంగా అప్లోడ్ చేస్తున్నా. సో చూజ్ your file పైన క్లిక్ చేసి ఎస్ఎస్సి మెమో. ఇక మీ చిరునామా, ఈ చిరునామా సింపుల్ అండి, మీ ఆధార్ కార్డు పైన ఉంటుంది. ఫస్ట్ చిరునామా పేరు అంటే మీ పేరు రాయండి. మీ పేరు తర్వాత సన్ ఆఫా, డాటర్ ఆఫా, వైఫ్ ఆఫా ఏదైతే అది మీ దాన్ని బట్టి రాయండి. దాని తర్వాత హౌస్ నంబర్, మీ యొక్క కాలనీ, మీ ఇంటి పేరు రాయండి. సారీ ఇంటి నంబర్, మీ ఇంటి నంబరు అండ్ మీ కాలనీ ఈ విధంగా మీరు ఎంటర్ చేయండి. కాలనీ కూడా ఉండాలి ఆధార్ కార్డు పైన ఉన్న దాని ప్రకారం. సో దాని తర్వాత మీ గ్రామం, మీ పిన్ కోడ్, మీ నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నా. దాని తర్వాత మీ గ్రామము, మీది ఏ గ్రామం అయితే ఆ గ్రామము. తర్వాత మీ పిన్ కోడ్ ఎంటర్ చేయాలి. సో మీ పిన్ కోడ్ ఈ విధంగా ఎంటర్ చేయాలి. తర్వాత రాష్ట్రం, ఇక్కడ టీ పైన క్లిక్ చేయగానే డైరెక్ట్ తమిళనాడు, మళ్ళీ టీ పైన క్లిక్ చేసి తెలంగాణ. దాని తర్వాత జిల్లా, ఆర్ పైన క్లిక్ చేయగానే రాజన్న సిరిసిల్ల. సో ఈ విధంగా వస్తుంది. దాని తర్వాత మండలం, మండలంలో కే పైన క్లిక్ చేయగానే కోనరావుపేట. నాకు కావాల్సిన మొదటి లెటర్ని క్లిక్ చేయగానే వచ్చేస్తుంది. తర్వాత మీ యొక్క ఆధార్ నంబరు. సో జాగ్రత్తగా చూసుకొని నింపండి, ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఏ మిస్టేక్ పోకుండా ఒకటికి రెండు సార్లు చూసుకొని మీరు ఈ యొక్క డాటాను ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఆధార్ నంబర్, ఈ విధంగా ఎంటర్ చేయండి. దాని తర్వాత ఇక్కడ ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఉంటాయండి. జన్మ మచ్చ ఒకటి, జన్మ మచ్చ రెండు అని చెప్పేసి మీ ఎస్ఎస్సి మెమోలో కింద ఉంటుంది, దాని ప్రకారం నింపండి. ఎస్ఎస్సి మెమోలో ఒకటే ఉన్నదనుకోండి, ఒకటి నింపి రెండవది కూడా తప్పనిసరి కాబట్టి మీ ఓన్గా మీకు ఎక్కడైతే పుట్టుమచ్చలు ఉంటాయో దాని ప్రకారం నింపండి. కొందరికి ఒకటి కూడా ఉండదు, ఒకటి కూడా లేకపోయినా సరే మీకు ఎక్కడైతే ఉంటాయో, అంటే ఎస్ఎస్సి మెమోలో ఉండవు, సో ఎక్కడైతే పుట్టుమచ్చలు ఉంటాయో వాటిని ఇక్కడ నింపాల్సి ఉంటుంది. ఎస్ఎస్సి మెమోలో ఉన్నవారు ఎస్ఎస్సి మెమో ప్రకారం. ఇక ఆ ఎస్ఎస్సి మెమో యొక్క హాల్ టికెట్ నంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి, ఎస్ఎస్సి లేదా తత్సమాన సర్టిఫికేట్. సో ఆ యొక్క హాల్ టికెట్ నంబరు నేను ఇక్కడ నాకు సంబంధించింది ఎంటర్ చేస్తున్నా. ఇలా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ మీరు మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ రిజర్వేషన్ను క్లెయిమ్ చేసుకుంటున్నారా అని అడుగుతుంది. ఎస్ అయితే ఎస్, నో అయితే నో. అంటే స్పోర్ట్స్ పర్సన్ అయితే నాకేం లేదు కాబట్టి నో అని సెలెక్ట్ చేసుకుంటున్నా. అండ్ మీరు మాజీ సైనిక ఉద్యోగులు అంటే ఇండియన్ ఆర్మీ కానీ, ఇండియన్ నేవీ కానీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కానీ అందులో పనిచేసిరా? చేయలేదు, నో. దాని తర్వాత ఫోటో సంతకం, పైన ఫోటో కింద సంతకం ఉండాలి. సో పైన ఫోటో కింద సంతకం ఉండేలాగా ముందే అన్నీ మీరు సిద్ధం చేసుకొని పెట్టుకోండి. సో ఆ ఫోటోని ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.
అప్లోడ్ చేసే సమయంలో జాగ్రత్తగా చూసుకోండి. ఇక సేవ్ పైన క్లిక్ చేయగానే మళ్ళీ ఒకసారి అడుగుతుంది సేవ్ బేసిక్ డీటెయిల్స్ పైన. సో ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. మొదటిది కంప్లీట్ అయిపోయింది ఇప్పటి వరకు మనం చేసిన దాంట్లో. రెండవది ఉంది లోకల్ క్యాండిడేట్కి సంబంధించి, మూడవది ఉంది డ్రైవింగ్కి సంబంధించి, నా లాస్ట్ది ఫైనల్ సబ్మిషన్. ఇక సెకండ్ దాంట్లోకి వెళ్దాం. సెకండ్ దాంట్లో ప్రొసీడ్ పైన క్లిక్ చేస్తే మీరు ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు ఎక్కడ చదువుకున్నారు అని చెప్పేసి డీటెయిల్స్ అడుగుతుంది. ఒకటో తరగతిది రెగ్యులర్ స్టడీయా ప్రైవేట్ స్టడీయా? ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. రెగ్యులర్ స్టడీయా ప్రైవేట్ స్టడీయా అని అంటే, రెగ్యులర్ అంటే మీరు స్కూల్కు వెళ్ళి మీరు డైరెక్ట్ చదువుకుంటే అది రెగ్యులర్ స్టడీ, దానికి ప్రభుత్వ ఆమోదితం ఉండి మీకు స్టడీ సర్టిఫికేట్ ఇస్తే అది రెగ్యులర్ స్టడీ. ఇక స్కూల్కి వెళ్లకుండా కొంతమంది ఇంటి దగ్గరే ఉండి ఇంటి దగ్గరే ఉండి బడికి వెళ్లకుండా ఉండేటువంటి వాళ్ళు స్టడీ సర్టిఫికేట్ పెట్టేవాళ్ళు, అలాది ప్రైవేట్ స్టడీ. ప్రైవేట్ స్టడీ అంటే ప్రైవేట్ స్కూల్ కాదు, దయచేసి గమనించాలి. మీరు ప్రైవేట్ స్కూల్కైనా గవర్నమెంట్ స్కూల్కైనా అది రెగ్యులరే. రెగ్యులర్గా బడికి పోతే రెగ్యులర్, రెగ్యులర్గా పోకుండా డైరెక్ట్ ఓపెన్ టెన్త్ రాస్తారు చూసారా, వాళ్ళది ప్రైవేట్ స్టడీ అని అంటారు. సో ఇట్లా రెగ్యులర్ స్టడీ అని అది ఒకటో తరగతి ఏ సంవత్సరం, రెండు వేల సంవత్సరం. సో ఈ విధంగా నేను రెండు వేల సంవత్సరం అని ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నాను. దాని తర్వాత అది ఏ స్కూల్, ఎంపీపీఎస్ అని ఉంటే ఎంపీపీఎస్ అని నింపండి. మీ స్టడీ సర్టిఫికేట్లో జెడ్పీహెచ్ఎస్ అని ఉంటే జెడ్పీహెచ్ఎస్ అని నింపండి. నాకున్నటువంటి స్టడీ సర్టిఫికేట్లో జెడ్పీహెచ్ఎస్ అని ఉంది, సో నేను జెడ్పీహెచ్ఎస్ అని నింపుతున్నాను నేను. సో మీరు మీ స్టడీ సర్టిఫికేట్లో ఎట్లుంటే గట్లనే నింపుర్రి. అక్కడ మెన్షన్ చేస్తాడు ఏ తరగతి నుంచి ఏ తరగతి వరకు అని. సో నాకు జెడ్పీహెచ్ఎస్ నాగారం అని ఉన్నది, నేను ఇట్లనే నింపుతున్నా. ఇది ఏ జిల్లా కిందకి వస్తుంది, సో అక్కడ స్టడీ సర్టిఫికేట్ పైన ఉంటుంది. అంటే పాత జిల్లా ప్రకారం ఉంటుంది, పాత జిల్లాలు నింపకూరి కొందరికి. ఇప్పుడు కొత్త జిల్లా ప్రకారం ఈ నాగారము ఎక్కడున్నది, సో పాత జిల్లా అయితే కరీంనగరు, కానీ ఇప్పుడైతే రాజన్న సిరిసిల్ల, ఆరు కొట్టగానే రాజన్న సిరిసిల్ల. అది ఇప్పుడు ఏ మండలంలో ఉన్నది అంటే కోనరావుపేట మండలంలో. ఈ విధంగా ప్రజెంట్ ఈ రోజు ఉన్నటువంటిది నింపాలి. ఇక మిగతా సెకండ్ది పైనది ఒకటో తరగతి చదివిందే రెండవ తరగతి అని అడుగుతుంది. అంటే పైన ఇచ్చినటువంటి వివరాలు కింద కావాలి అని అనుకుంటే ఇక్కడ టిక్ మార్క్ కొట్టగానే మనకు డైరెక్ట్ వచ్చేస్తాయి. ఒక సంవత్సరాన్ని మాత్రమే మనం ఇక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. అంటే రెండు వేల సంవత్సరంలో ఫస్ట్ క్లాస్ అయిపోయింది కదా, ఇప్పుడు రెండు వేల ఒకటిలో సెకండ్ క్లాసు. ఇక స్కూల్ అదే జెడ్పిహెచ్ఎస్ నాగారం అండ్ రాజన్న సిరిసిల్ల కోనరావుపేట ఆటోమేటిక్గా వచ్చినాయి. థర్డ్ క్లాస్ క్లిక్ చేయగానే రెగ్యులర్ స్టడీ ఒక సంవత్సరాన్ని సెలెక్ట్ చేసుకోవాలి అంతే, మిగతా అన్ని కూడా డైరెక్ట్ వస్తుంది, రెగ్యులర్ స్టడీ అనే వస్తుంది. ఇక రెగ్యులర్ స్టడీ అయితేనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి, లేదు అని అంటే ప్రైవేట్ అయితే మార్చుకోవాలి. ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సంవత్సరాన్ని రెండు వేల మూడు ఈ విధంగా సంవత్సరం ఎంటర్ చేస్తే సరిపోతుంది. మిగతా అంతా సేమ్. ఇక్కడ ఫో ఫిఫ్త్ క్లాస్ కూడా సేమ్ రెగ్యులర్ స్టడీ, నాకు రెండు వేల నాలుగులో ఫిఫ్త్ క్లాస్ అయిపోయింది. కానీ నాకేంటంటే నేను చేసేటువంటి అప్లికెంట్ది ఈ సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాసు తను చదవలేదు. చదవకపోతే నేను ప్రైవేట్ అని ప్రైవేట్ అని పెడుతూ తనకు సంబంధించినటువంటి రెసిడెన్సీ సర్టిఫికేట్ని ఇక్కడ అప్లోడ్ చేస్తున్నా. సో ఆ రెసిడెన్సీ అనేది ఎట్లా తీసుకోవాలి, ఏం తీసుకోవాలి అని చెప్పేసి చదువుకోని వారి సర్టిఫికేట్ ఎట్లా ఉండాలని సపరేట్ వీడియో చేసిన అక్కడ చూడండి. ఇక్కడ నేను ఆ క్యాండిడేట్ ఆరో తరగతి ఏడో తరగతి చదవలేదు, అయినా కూడా ఆరో తరగతి చదివేటువంటి టైం రెండు వేల ఆరు ఏడో తరగతి చదివే టైం రెండు వేల ఏడు, ఆ టైంలో ఎక్కడున్నాడు అని చెప్పేసి నివాస చిరునామా దగ్గర తను హౌస్ నంబర్తో సహా తను ఎక్కడున్నాడో రాస్తున్నా. త్రీ డాష్ సిక్స్టీ సెవెన్ నాగారం వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు. సో ఈ సిక్స్త్ క్లాస్ది ఇది. సెవెంత్ క్లాస్ది కూడా అంతే, తన ఇంటి దగ్గరే ఉన్నాడు. కానీ అప్పుడు చదువుకోలే, ఆర్థిక పరిస్థితుల వల్ల తను పనులు చేసుకోవడం అది ఇది చేయడం వల్ల తను చదువుకోలేదు. సో ఈ విధంగా మీరు కనుక ఎవరైనా చదువుకోకుండా ఇంటికాడ ఉంటే మాత్రమే ప్రైవేట్ అని పెట్టండి. సో ఇక్కడ హౌస్ నెంబర్ అని తప్పనిసరిగా మెన్షన్ చేయండి, ఎందుకంటే మనకు ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ అట్లనే ఉంటుంది కాబట్టి. సో ఈ సర్టిఫికేట్ ఎట్లా తీసుకోవాలి అని చెప్పేసి చదువుకోని వారు మన వీడియోలలో ఉంటుంది లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ అని. సో అది తీసుకుంటే సరిపోతుంది. తాను ఎక్కడున్నాడు, రాజన్న సిరిసిల్లలో ఉన్నాడు, కోనరావుపేటలోనే ఉన్నాడు కాబట్టి పక్కన అదే సెలెక్ట్ చేసుకున్నా. ఇక్కడ మీకు రెడ్గా కనిపిస్తుంది ఏడవ తరగతికి ముందు నాలుగు నుంచి ఏడు సంవత్సరాలు ఎక్కడ చదివారు అక్కడ లోకల్ అని చెప్పేసి. సో లోకల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ మన ఛానళ్ళలో ఉంటాయి, చూడండి. ఇక మీరు చదివిన దాని ప్రకారం మీ జిల్లా ఏదవుతుంది అని అంటే రాజన్న సిరిసిల్ల జిల్లా మొత్తం. సో రాజన్న సిరిసిల్ల జిల్లాను సెలెక్ట్ చేసుకుంటున్నా. ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు చదివిన దాంట్లో లోకల్ జిల్లా ఏదవుతుంది అనేది మాత్రమే ఇక్కడ సెలెక్ట్ చేయాలి. మీ యొక్క ప్రాపర్ కాదు, మీరు చదువుకున్నటువంటి జిల్లా మాత్రమే. ఇక ఇక్కడ బోనాఫైడ్లు one two three four five six seven ఏడు బోనాఫైడ్లు చూపిస్తుంది. అయితే మీకు ఏడు సపరేట్ సపరేట్ బోనాఫైడ్లు ఉంటే మాత్రమే ఏడు సపరేట్గా పెట్టండి. నాకు ఇక్కడ వన్ టు ఫిఫ్త్ ఐదు సంవత్సరాలకు ఒకటే బోనాఫైడ్ ఉంది, ఒకటే పెడుతున్నా. అండ్ ఒకటి నివాసం ఉన్నది రెండే పెడుతున్నా, మిగతా అంతా నాకు అవసరం లేదు కాబట్టి పెడతలేను. ఇక కొంతమందికి ఒకటే ఉంటుంది అన్నిటికీ, వన్ టు టెన్త్ ఒకటే పెడితే సరిపోతుంది, అంతేగాని ఏడింటికి ఏడు పెట్టాలనే రూల్ ఉండదు. సో ఈ విధంగా మీరు బోనాఫైడ్ను సబ్మిట్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఆ డ్రైవర్ అండ్ ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్కి వస్తే ఇక్కడ ప్రొసీడ్ పైన క్లిక్ చేయగానే డ్రైవర్ అండ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. సో ఇక్కడ ఎస్ఎస్సి దానికి సమానమైనటువంటి పరీక్ష యొక్క వివరాల డీటెయిల్స్ అడుగుతుంది. ఫస్ట్ మనకు మీ ఎస్ఎస్సిలో మార్క్స్ ఉన్నాయా, లేదంటే జీపీఏ ఉందా, లేదంటే మార్క్స్ అండ్ జీపీఏ ఉందా అని చెప్పేసి ఇక్కడ అడుగుతుంది. సో మీకు ఏది ఉంటే అది, మార్కులు ఉంటే మార్కులు ఓన్లీ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోండి, జీపీఏ ఉంటే జీపీఏ ఓన్లీ అని సెలెక్ట్ చేసుకోండి. ఇక ఏ ఇయర్లో మీరు పాస్ అయ్యారు అక్కడ ఉండేటువంటి జీపీఏకి సంబంధించినటువంటి మార్కులు, మార్కులు ఓన్లీ అని పెట్టుకుంటే మ్యాక్సిమం ఎన్ని అనే డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఇక్కడ ఇవ్వాలి. నాకు మార్కులే ఉన్నాయి, మార్కులు ఓన్లీ. ఇక ఉత్తీర్ణత అని అంటే ఎప్పుడు పాస్ అయినా అని అంటే రెండు వేల పదిలో పాస్ అయ్యిండు మా అభ్యర్థి. సో సర్టిఫికేట్ను అప్లోడ్ చేయాలి ఎస్ఎస్సి మేము. ఇక్కడ ఆల్రెడీ పీడిఎఫ్ ఫార్మాట్లో అన్నిటినీ స్కాన్ చేసి పెట్టుకున్నా కాబట్టి నేను అప్లోడ్ చేస్తున్నా. అత్యధికంగా పొందగల మార్కులు, అత్యధికంగా అంటే టోటల్ నంబర్ ఆఫ్ మార్క్స్ ఎన్ని, సిక్స్ హండ్రెడ్ టెన్త్ క్లాస్లో. సో సిక్స్ హండ్రెడ్ అని ఎంట్రీ చేయాలి. సిక్స్ హండ్రెడ్లో తనకి ఎన్ని వచ్చినాయి, రెండు వందల డెబ్బై నాలుగు మార్కులు వచ్చినాయి. సో రెండు వందల డెబ్బై నాలుగు అనగానే ఇక్కడ పర్సెంటేజ్ వస్తుంది. ఈ పర్సెంటేజ్ని గుర్తుపెట్టుకోండి, మార్కుల శాతాన్ని మీకు తర్వాత చెప్తా ఇది ఎందుకనేది. దాని తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ వివరాలు, ఏ వివరాలు ఉంటే అది సెలెక్ట్ చేసుకోవాలి. సో మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ నంబరు, ఆ నంబరు మీ డ్రైవింగ్ లైసెన్స్ పైన ఉంటుంది. మీకు ఏది ఉంటుంది, హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ ఉందా, లేదంటే లైట్ మోటార్ వెహికల్ ఉందా లేదంటే ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఉందా, ఏది ఉంటే అది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ దానికి సంబంధించినటువంటి నంబర్ ఎంటర్ చేయాలి. రెండు ఉంటాయండి ఇక్కడ, రెండు హెవీ మోటార్ వెహికల్ ఉంటేనేమో లైట్ మోటార్ వెహికల్ ఎప్పుడు వచ్చింది, హెవీ మోటార్ వెహికల్ ఎప్పుడు వచ్చింది, హెవీ గూడ్స్ ఎప్పుడు వచ్చింది, మీకు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతాయి. సో అవన్నీ నింపుతూ ఇక్కడ మీ డిఎల్ను, డ్రైవింగ్ లైసెన్స్ను పీడిఎఫ్ ఫార్మాట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేసిన వాళ్ళు ఎవరు అని అడుగుతుంది. ఇక్కడ దానిపైన ఉంటుంది మీకు లైసెన్స్, దానిపైన ఆర్టీఏ కరీంనగర్ అని ఉంది. సో ఆర్టీఏ కరీంనగర్ అని నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నా. సో ఇక్కడ మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోతున్నా, పైనది ఒకటి మిస్ అయింది. సో దాన్ని కూడా నేను మళ్ళీ ఎంటర్ చేసిన, నాకు లాస్ట్కు మళ్ళీ రిఫ్లెక్ట్ చూపిస్తే ఎంటర్ చేసి రెండింటిని కలిపి ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేసిన, నేను తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో ఈ విధంగా మీరు మీ యొక్క లైసెన్స్ గడువు తేదీ అంటే ఎప్పటికి ఎక్స్పైర్ అవుతుంది అండ్ ఎప్పటి వరకు ఉన్నది ఆ డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది డ్రైవింగ్ లైసెన్స్కు సంబంధించి. అవన్నీ కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేయగానే మీ యొక్క నోటిఫికేషన్ తేదీకి మీ డ్రైవింగ్ లైసెన్స్ ఎన్ని సంవత్సరాలు ఉంది అని ఇక్కడ మనకు టైం ఇస్తుంది. సో దీనికి కూడా మార్కులు ఉంటాయి, పన్నెండు సంవత్సరాల రెండు నెలలు ఉన్నది. దాని తర్వాత లాంగ్వేజెస్, మీకు ఎన్ని లాంగ్వేజ్లు చదవడం వస్తుంది, ఎన్ని లాంగ్వేజ్లు మాట్లాడడం వస్తుంది, ఎన్ని లాంగ్వేజ్లు రాయడం వస్తుంది అని చెప్పేసి ఇక్కడ టిక్ పెట్టాలి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు చదువుతాడు రాస్తాడు కాబట్టి ఇక్కడ మూడింటికి టిక్ పెట్టిన. దాని తర్వాత ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీ యొక్క అవైలబుల్ డిస్టిక్స్, మీ యొక్క జిల్లాలు. అంటే ఇక్కడ మీరు ఫస్ట్ మీది ఏ జిల్లా లోకల్ అవుతుందో ఆ జిల్లాకు ప్రియారిటీ ఇవ్వండి. నేను చెప్పేది ఒకటే, మీరు మీ లోకల్ జిల్లాకు తొంభై ఐదు శాతం అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలకు ఎలిజిబుల్ అవుతారు మీ లోకల్ జిల్లాకు. సో నాది కరీంనగర్ కరీంనగర్ పాత జిల్లాలో, రాజన్న సిరిసిల్ల కొత్త జిల్లా కాబట్టి రాజన్న సిరిసిల్లకు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి కరీంనగర్కు రెండో ప్రియారిటీ ఇస్తున్నా. సో ఇట్లా అంటే మీ యొక్క జిల్లాని బట్టి మీరు ప్రియారిటీ ఇచ్చుకోండి. సో అది మీ దాన్ని బట్టి ఉంటుంది. నేను ఇచ్చే సలహా ఏంటంటే చుట్టుపక్కల నుంచి వెళ్ళండి. నాకు ప్రాంతంతో సంబంధం లేదు, ఉద్యోగమే కావాలి అని అంటే ఎక్కువ ఉద్యోగాలు ఉన్నటువంటి జిల్లాను సెలెక్ట్ చేసుకోండి. నేను ఎట్లా చేస్తున్నా అంటే నియర్ బై ఉండేటువంటి ఈజీగా ఉండేటువంటి జిల్లాలు రాజన్న సిరిసిల్ల వాళ్ళు ఎట్లా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను ఇట్లా చూస్తున్నా. ఫస్ట్ రాజన్న సిరిసిల్ల, తర్వాత కరీంనగర్, తర్వాత జగిత్యాల, ఇక పక్కనే ఉండేటువంటి జిల్లాలు ఏమేమి ఉంటాయని సెర్చ్ చేస్తూ ఒకటికి రెండు సార్లు అభ్యర్థి ఏది చెప్తే అది. సో తన ప్రకారం నేను ఇక్కడ ఆప్షన్స్ నింపుతున్నా. సిద్దిపేట, దాని తర్వాత ఇక మీకు ఏది నచ్చితే అది ఇట్లా మొత్తం ఒకటికి రెండు సార్లు ఆలోచించి టోటల్గా అన్నీ ప్రియారిటీ వైజ్గా నింపాలి. మీరు ఇక్కడ ఏ ప్రియారిటీ అయితే ఇచ్చారో ఆ ప్రియారిటీ వైజ్గా మిమ్మల్ని ఉద్యోగంలోకి కన్సిడర్ చేస్తారు. సో మీ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగాలకు నైంటీ ఫైవ్ పర్సెంట్లో అండ్ మీ సెకండ్ నుంచి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఇవి ఇట్లా ఇచ్చినటువంటి దానికి ఫోర్త్ ఫిఫ్త్ ఇచ్చినటువంటి వానికి ఫైవ్ పర్సెంట్లో ఉండేటువంటి కోటాలో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు ఈ ఆప్షన్స్ అయితే ఇవ్వండి. ఇట్లా ప్రతి ఆప్షన్ ఇవ్వాలి, ఒకటి రెండు ఇచ్చి వదిలేయడం కాకుండా ఉన్న ఆప్షన్లు మొత్తం ఇస్తే ఎక్కడనో ఒక దగ్గర వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది మిస్ కాకుండా ఉండాలి, ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా ఉద్యోగం కావాలనుకునే వాళ్ళు అన్నీ నింపండి. లేదు నాకు ఇక్కడే కావాలి, ఇక్కడైతేనే చేస్తా అనుకునే వాళ్ళు మీ ఇష్టం. ఇక నేనైతే అన్ని పెట్టినా నేనైతే అన్ని పెట్టినా అన్ని జిల్లాలలో ఎక్కడొచ్చినా సరే అన్నాడు కాబట్టి అన్నీ పెట్టిన తర్వాత లాస్ట్లో సేవ్ దానిపైన క్లిక్ చేయగానే ఈ విధంగా మళ్ళీ ఒకసారి అడుగుతుంది, సేవ్ అవుతుంది. సో ఇలా అన్నీ ఫస్ట్ సెకండ్ థర్డ్ అన్నీ అయిపోయినాయి. అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ సబ్మిట్ అప్లికేషన్ ఉంది కదా, ఇక్కడికి రావాలి. సబ్మిట్ అప్లికేషన్ కాడికి రాగానే మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మనకు సెవెన్ డిక్లరేషన్స్ ఉంటాయి పైన. ఈ సెవెన్ డిక్లరేషన్స్ అన్నింటినీ కూడా యాక్సెప్ట్ చేయాలి. ఈ బాక్స్ల పైన టిక్ మార్క్ చేయాలి. టిక్ మార్క్ చేసిన తర్వాత చివరికి రావాలి. చివరికి వచ్చిన తర్వాత I agree to able to all అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, ఈ టిక్ మార్కులు అన్నీ కొట్టి ఇక్కడ ఓటీపీ వస్తుంది మనకు. ఆ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ అప్లికేషన్ పైన క్లిక్ చేయాలి. సో నేను మీకు అప్లికేషన్ చేసేందుకు చెప్పేందుకు నేను ఇవంతా హడావిడిగా తొందర తొందర చేసిన కాబట్టి నేను మళ్ళీ ఒకసారి ఎడిట్ అప్లికేషన్లోకి వెళ్ళి ఒకటికి రెండు సార్లు చూసుకొని నేను సబ్మిట్ చేస్తా. కాబట్టి దయచేసి మన్నించాలి. సో సేమ్ ఇట్లనే అండ్ అంత అయిపోయిన తర్వాత సబ్మిట్ అప్లికేషన్ పైన క్లిక్ చేయగానే సబ్మిట్ అవుతుంది. ఇక్కడ ప్రివ్యూ driver application అని ఉంది చూసిరా మధ్యలో. సో ఈ ప్రివ్యూ driver application క్లిక్ చేయగానే మీకు ప్రివ్యూ వస్తుంది. సో మీరు ఫైనల్ సబ్మిట్ చేయకముందు కూడా ప్రివ్యూ చూసుకొని ఒకటికి రెండు సార్లు చూసుకొని బాగుంది అన్నీ కరెక్టే ఉన్నాయి అని అంటేనే ఫైనల్ సబ్మిషన్ చేయండి. సో నేను ఒక్కసారి అభ్యర్థికి ఇచ్చి క్రాస్ చెక్ చేయించి అప్పుడు ఫైనల్ సబ్మిట్ చేస్తా. అందుకొరకే మీ ఫైనల్ సబ్మిషన్ నేను మీకు చూపిస్తలేను. మీరు కూడా అదే పని చేయండి, ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాతనే ఫైనల్ సబ్మిషన్ చేయండి. సో ఇదండి అప్లికేషన్కి సంబంధించినటువంటి ఇన్ డీటెయిల్డ్ వీడియో. శ్రామిక్కు సంబంధించినటువంటి వీడియో కావాలంటే సో ఎవరైనా అభ్యర్థులు ఉంటే నాకు ఒకసారి మెయిల్ చేయండి, నేను వాళ్ళ అప్లికేషన్ చేస్తాను. నా దగ్గర డీటెయిల్స్ లేవు, ఆ క్యాండిడేట్ ఉంటేనే నేను వాళ్ళ అప్లికేషన్ చేయొచ్చు. సో ఇప్పటి వరకు క్యాండిడేట్ నాకు దొరకకనే నేను ఈ అప్లికేషన్ లేట్గా చేయడం అవుతుంది, ఈ వీడియో లేట్గా పెట్టడం అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యాసేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.